మధ్యలో లొకేషన్ బాగుంది అనేసి ప్యాలెస్ అంటే ఇదే అండి, పెద్దగా ఉంది.
అవునా, నిజమా?
సో మేము ఊటీ నుండి మైసూర్కి అయితే స్టార్ట్ అయిపోయినాము. సో మధ్య మధ్యలో చిన్న చిన్న వాటర్ ఫాల్స్, నేచర్ అంతా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళామండి. ఇలా వాటర్ ఫాల్స్ కూడా డిఫరెంట్గా భలే అనిపించినాయి, చిన్న చిన్నగా లొకేషన్స్ కూడా చాలా బాగున్నాయి.
సో మేమైతే ఏంటి ఊటీ టు మైసూర్కి వెళ్తున్నాము. మధ్యలో లొకేషన్ బాగుంది అనేసి షో లొకేషన్ బాగుంది, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది, అందుకే వీడియో తీద్దాము, మీరు కూడా చూస్తారు కదా అనేసి తీస్తున్నా అనమాట. సో చాలా బాగుందండి, మాకైతే బాగా నచ్చింది. ఫొటోస్కి అయితే వర్త్ అనమాట. ఇంకా సో ఇంకొక టూ అవర్స్ అయితే మేము మైసూర్ ప్యాలెస్ దగ్గరికి వెళ్ళిపోతాము. యాక్చువల్గా మేము బందీపూర్ టైగర్ సఫారీ చేద్దాం అనుకున్నాము, బట్ మేము వేరే వే చూస్ చేసుకున్నాం అనమాట. కొంచెం అంటే తక్కువ కిలోమీటర్స్ ఉండడానికి, ఎక్కువ ఏమంటారు టైం ఎక్కువ ఏమన్నా వేస్ట్ అయిపోతుంది అనేసి మేము కొంచెం షార్ట్ కట్లో చూసుకొని వెళ్తున్నాము. సో డైరెక్ట్ మైసూర్ ప్యాలెస్ అనమాట ఇంకా. సో మధ్య మధ్యలో ఇలాంటి లొకేషన్స్ ఏమైనా ఉంటే మీకు షేర్ చేస్తాను ఇలానే.
సో ఇక్కడ చెట్లు అయితే కంప్లీట్గా డిఫరెంట్గా పెద్ద పెద్దగా ఉన్నాయండి. మధ్యలో రోడ్డు ఉంది. లొకేషన్ బాగా అనిపించింది. బట్ ఇది సింగిల్ రోడ్స్ అనమాట, డబల్ రోడ్ కాదు. అలాగే ఇదంతా ఘాట్ రోడ్ లాగా ఉందండి. కొంచెం కేర్ఫుల్గా వెళ్ళాల్సి వచ్చింది. ఆల్మోస్ట్ మాకు టైం కూడా అందుకే వేస్ట్ అయిపోయిందేమో. మేబీ మేము ఘాట్ రోడ్స్లో వెళ్ళాం కదా, కొంచెం టైం తీసుకుంది వెళ్ళడానికి. సో ఫైనల్గా అయితే మేము మైసూర్ ప్యాలెస్ దగ్గరికి వచ్చామండి. మనకు కనిపిస్తుంది కదా, అది మెయిన్ గేట్ అనమాట. లోపలికి వెళ్ళాలంటే ఇలా కొంచెం ముందుకెళ్ళి కార్ పార్క్ చేసుకోవాలన్నమాట. అక్కడ ఎంట్రీ అని బోర్డు ఉంటుంది, అక్కడికి వెళ్ళి మనము కార్ పార్క్ చేసుకొని లోపలికి వెళ్ళిపోవడమే.
సో ఇప్పుడైతే మేము మైసూర్ ప్యాలెస్ దగ్గరికి వచ్చినామండి. సో ఎలా ఉంది ఏంటనేది మీకు ఈ వీడియోలో కంప్లీట్గా చూపిస్తాను. So keep watching.
So ఇలా లోపలికి వెళ్తుంటే మనకి different different handmade furnitures like బొమ్మలు, హోమ్ డెకర్స్ ఇలాంటివి కనిపిస్తాయి అన్నమాట. If shop చేసుకోవాలంటే కూడా రీజనబుల్గా దొరుకుతాయి మనకి ఇక్కడ. సో లోపలికి అయితే వెళ్ళిపోదాం మనము.
సో ఇది కనిపిస్తుంది కదా, ఇదే అండి మన మైసూర్ ప్యాలెస్ మెయిన్ గేట్ అనమాట. సో చాలా బాగుంది అసలు. సో ఇట్లా వచ్చి అక్కడికి వెళ్తే అక్కడ టికెట్ కౌంటర్ అనమాట. సో అక్కడ చూడండి ఒకటి వాటర్ ఫౌంటైన్ ఉంది.
టికెట్ ప్రైస్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. సో ఈచ్ హండ్రెడ్ అనమాట. సో టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళిపోదాం మనము.
ఫైనల్గా లోపలికి అయితే వచ్చేసినామండి. చూడండి బయట నుండి ఎలా కనిపిస్తుందో లోపల కూడా అలానే కనిపిస్తుంది. మెయిన్ గేట్ అది. సో మీకు ఇప్పుడు ఇక్కడ ఉన్న వ్యూస్ అన్ని చూపిస్తాను. సో చూడండి, ఇది మెయిన్ గేట్ లోపల నుండి అనమాట. సో ఇలా చూస్తే చూడండి, అక్కడ ఒక టెంపుల్ లాగా ఉంది. సో ఇక్కడ కూడా ఉందండి, అన్నీ క్లోజ్డ్ అనమాట.
వరాహస్వామి టెంపుల్.
సో వెళ్ళాము మనము లోపలికి, అక్కడ వెళ్ళేసి చూసేసి వద్దాము.
అదే ప్యాలెస్ చూపిట్లా,
సో ప్యాలెస్ అంటే ఇదే అండి, పెద్దగా ఉంది.
టిప్పు సుల్తాన్ ఉన్న ప్యాలెస్.
ఏంటది మైసూర్ ప్యాలెస్ మీన్స్ ఇది టిప్పు సుల్తాన్ ప్యాలెస్ అంట. ఏదో తెలిసి తెలియక తెలిసిన వాళ్ళు చెప్తే విన్నాం. <laughs> సో ఇక్కడ అన్ని different different types of roses ఉన్నాయి కంప్లీట్గా.
ఫస్ట్లో ఇది నిర్మించిన కొత్తలో దీనిని అంబా ప్యాలెస్ అని పిలిచేవారంట. తర్వాత కాలక్రమేణా దీనిని మైసూర్ ప్యాలెస్గా పిలవడం జరిగిందని తెలిసింది.
సో ఇక్కడ మెయిన్ గేట్ నుండి అక్కడ టెంపుల్ ఏమంటారు కంప్లీట్గా చూపించడానికి ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ ట్రాలీస్ ఉన్నాయి. బట్ మేము నడుచుకుంటూనే వెళ్ళాము, ఎందుకంటే అన్ని వ్యూస్ చూడాలి కాబట్టి నడుచుకుంటూ వెళ్ళి ప్రతిదీ క్యాప్చర్ చేసుకుంటే అదొక ఫీల్ ఉంటుంది అనమాట. సో ప్యాలెస్ వచ్చేసి దగ్గరికి వచ్చేసినాం, ఇదే అన్నమాట. సో ఇది ఫ్రంట్ సైడ్. సో ఇటు కూడా వన్ మోర్ గేట్ ఉందన్నమాట. ఇది ఎగ్జిట్ ఆల్సో ఎంట్రీ కూడా, బట్ మనం వచ్చింది మాత్రం మెయిన్ ఎంట్రన్స్. సో లోపల చాలా క్రౌడ్ ఉండే అనమాట, అందుకే వీడియో తీయలేకపోయినాము. సో మా అంటే విజిటింగ్స్ అయిపోయినాయండి మైసూర్లో, Mysore palace covered. So next Mysore to Coorg అనమాట. ఒకవేళ మధ్యలో ఏమన్నా లొకేషన్స్ అంటే చూడాల్సిన లొకేషన్స్ ఏమైనా ఉంటే చూసి అది కూడా మీకు వీడియో కవర్ చేస్తాను. So until then keep watching, bye.
ఫైనల్గా మేమైతే మైసూర్ ప్యాలెస్ నుండి కూర్గుకి స్టార్ట్ అయినామండి. ఒకవేళ మధ్యలో ఏమైనా లొకేషన్స్ ఉంటే చూద్దాం అనుకున్నాము. ఆ లోపే అన్నయ్య వాళ్ళు అన్నారు అక్కడ ఏదో గోల్డెన్ టెంపుల్ ఉంటుంది అనేసి మధ్యలో కుశాల్ నగర్ దగ్గర. సో అది కూడా చూసేసి వెళ్దామనేసి ఫిక్స్ అయినాము. సో అక్కడికి వెళ్ళాక ఎలా ఉంది ఏంటి అనేది మీకు ఈ వీడియోలో పోస్ట్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి.
సో మేము ఇప్పుడు కూర్గుకి వెళ్తున్న దారిలో కుశాల్ నగర్ అనే ప్లేస్లో జైన్ టెంపుల్ అనే ఉందండి. అది ఒకటి ఫేమస్ అన్నమాట. సో దాన్ని గోల్డెన్ టెంపుల్ అని కూడా అంటారంట. సో దాన్ని చూద్దామనేసి ఆగాము. సో ఇది వచ్చేసి మైసూర్ టు కూర్గ్ మధ్యలో అన్నమాట. సో దాన్ని విజిట్ చేసుకొని కూర్గుకి వెళ్ళిపోవడమే. సో మేమైతే వచ్చినాము ఇక్కడికి, వచ్చి కార్ పార్క్ చేసుకున్నాము. సో నెక్స్ట్ ఏంటంటే టెంపుల్ని చూసేయడమే. So let's go. So ఇటు నుండే వెళ్ళాలండి గోల్డెన్ టెంపుల్కి ఆర్చ్ అనమాట ఇది. సో చూడండి.
సో ఆర్చ్ దగ్గర నుండి ఇలా లోపలికి వస్తే స్ట్రైట్గా వెళ్తే టెంపుల్ ఉంటుంది అనమాట. ఇలా సైడ్స్కి వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ షాప్స్ ఉంటాయండి. సో టెంపుల్ వచ్చేసి ఇదే, చాలా బాగుండే అసలు, డిఫరెంట్ లుక్ కంప్లీట్గా. సో ఈ టెంపుల్ పక్కకే దీంట్లోనే మనకి నార్మల్గా టిబెటన్స్ హాస్టల్ లాగా ఉందండి. కంప్లీట్గా వాళ్ళే ఉంటారు, మనకి అయితే అలో లేదు లోపలికి. సో నాకైతే ఇక్కడ చూడగానే నాకు సెవెంత్ సెన్స్ మూవీ గుర్తుకొచ్చిందండి, కంప్లీట్గా అలానే అనిపించింది. సో మేము వెళ్ళినప్పుడు టెంపుల్ క్లోజ్లో ఉండే అనమాట. సో టెంపుల్ చూసేసి ఇంకా స్నాక్స్ టైం అయింది, ఆకలిస్తుంది అనేసి స్నాక్స్ తినేసి స్టార్ట్ అయిపోదాం అనేసి వెళ్ళాము. బట్ ఫుడ్ అయితే కంప్లీట్ టిబెటన్స్ ఫుడ్డే అండి, మన ఫుడ్ అయితే దొరకదు ఇక్కడ. సో ఫైనల్గా తినేసి అయితే స్టార్ట్ అయినాము కుశాల్ నగర్ టు కూర్గ్ అనమాట. ఒక one hour one and half hour journey ఉంటుంది అనుకుంటా కూర్గుకి వెళ్ళడానికి. సో ఇంకా లొకేషన్స్ కవర్ చేయడానికి మాకైతే ఓపిక లేదు, టైర్డ్ అయిపోయినాం అనేసి డైరెక్ట్ మేము రూమ్కి వెళ్ళిపోయినాము. సో ఇది అండి Mysore to Coorg vlog. So కూర్గులో ఉన్న లొకేషన్స్ అన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అప్పటి వరకు అయితే మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. అలాగే please support my channel. Thanks for watching.